ఖచ్చితంగా, ఇదిగో మీకోసం తెలుగులో ఆ కథ. నా సోదరి రియా కథ నా మాటల్లో. నా అక్క రియా ఎప్పుడూ ఒక రహస్యంగానే ఉండేది. మేము ముంబైలోని ఒక మధ్యతరగతి కుటుంబంలో పెరిగాము. నాన్నగారు ఒక బ్యాంకులో పనిచేసేవారు, అమ్మ గృహిణి. రియా ఎప్పుడూ స్వతంత్ర మరియు ప్రతిష్టాత్మక అమ్మాయి. ఆమె చదువులో బాగా రాణించేది మరియు ఎప్పుడూ తన కలలను సాకారం చేసుకోవాలని చెప్పేది. రియాకు 31 ఏళ్లు వచ్చినప్పుడు, ఆమె ఒక కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేయడం ప్రారంభించింది. ఆమె తన పనిలో చాలా విజయవంతమైంది మరియు తరచుగా వ్యాపార ప్రయాణాలు చేయాల్సి వచ్చేది. ఆమె ఇంటికి వచ్చినప్పుడు, ఆమె ముఖంలో ఒక ప్రత్యేకమైన మెరుపు కనిపించేది. ఒకరోజు, నేను రియాను ఒక వ్యక్తితో చూశాను. వారు ఒక రెస్టారెంట్లో కూర్చుని, ప్రపంచంలో వాళ్లు మాత్రమే ఉన్నట్లు ఒకరినొకరు చూసుకుంటున్నారు. నేను ఆ వ్యక్తిని ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. అతను ఆకర్షణీయమైన మరియు ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తి. నాకు అనుమానం వచ్చింది, కానీ నేను రియాను ఏమీ అడగలేదు. ఇది ఆమె వ్యక్తిగత విషయమని నేను భావించాను. కానీ కాలం గడిచే కొద్దీ, రియా మరియు ఆ వ్యక్తి మధ్య స్నేహం మాత్రమే కాదని నాకు అర్థమైంది. వారి మధ్య మరేదో ఉంది. ఒక రాత్రి, నేను రియా ఫోన్లో మాట్లాడుతుండగా విన్నాను. ఆమె గొంతులో ఒక ప్రత్యేకమైన మాధుర్యం ఉంది, నేను ఇంతకు ముందు ఎప్పుడూ వినని మాధుర్యం. ఆమె ఆ వ్యక్తితో మాట్లాడుతోందని నాకు తెలుసు. కొన్ని వారాల తర్వాత, నేను రియాను ఆ వ్యక్తితో ఒక హోటల్ నుండి బయటకు వస్తూ చూశాను. వారు ఒకరికొకరు దగ్గరగా నిలబడి, ఒకరినొకరు ముద్దు పెట్టుకున్నారు. ఏమి జరుగుతుందో నాకు తెలుసు, కానీ నేను నమ్మలేకపోయాను. నాకు గుర్తుంది, ఆ రాత్రి నేను ఏడుస్తూ గడిపాను. రియా నన్ను మోసం చేసిందని నాకు అనిపించింది. నేను ఆమెను ఎలా చూడాలో నాకు తెలియదు. కానీ కాలక్రమేణా, నేను రియాను క్షమించాను. ఆమె ఒక తప్పు చేసిందని నాకు తెలుసు, కానీ ఆమె మంచి మనిషి అని కూడా నాకు తెలుసు. రియా మరియు ఆ వ్యక్తి సంబంధం చాలా సంవత్సరాలు కొనసాగింది. వారు రహస్యంగా కలుసుకునేవారు మరియు ఒకరితో ఒకరు సమయం గడిపేవారు. నాన్నగారికి వారి సంబంధం గురించి తెలిసిపోతుందేమోనని రియా ఎప్పుడూ భయపడుతూ ఉండేది. ఒకరోజు, రియా నాకు తాను ఆ వ్యక్తి బిడ్డకు తల్లి కాబోతున్నానని చెప్పింది. నేను ఆశ్చర్యపోయాను, కానీ నాకు సంతోషం కూడా కలిగింది. ఆ బిడ్డ రియా మరియు ఆ వ్యక్తి ప్రేమకు చిహ్నమని నాకు అనిపించింది. రియా బిడ్డను కన్నది మరియు ఆ బిడ్డను మా కుటుంబానికి చెందిన బిడ్డగా చెప్పింది. నాన్నగారికి అనుమానం రాలేదు మరియు వారు బిడ్డను చాలా ప్రేమించారు. ఈ రోజు, రియా మరియు ఆ వ్యక్తి సంబంధం కొనసాగుతోంది. వారు ఇప్పటికీ ఒకరినొకరు ప్రేమిస్తున్నారు మరియు వారు కలిసి సంతోషంగా ఉన్నారు. వారి సంబంధం తప్పని నాకు తెలుసు, కానీ వారు సంతోషంగా ఉండటం చూసి నేను సంతోషిస్తున్నాను.
ప్రేమ ఒక సంక్లిష్టమైన భావన అని ఈ కథ నాకు నేర్పుతుంది. ఇది మనకు ఆనందాన్ని ఇవ్వగలదు, కానీ ఇది మనకు దుఃఖాన్ని కూడా కలిగించగలదు. మనం ఎల్లప్పుడూ మన చర్యల పరిణామాల గురించి ఆలోచించాలి మరియు మన ప్రేమ కోసం ఎప్పుడూ తప్పు చేయకూడదు.